Welcome to S V News. Nalgonda జిల్లా నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ మరియు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ రోజు మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా అల్పాహార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న అవుట్ పేషెంట్లు దాదాపు వంద మందికి అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాత సందినేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మాజీ మంత్రి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరమైన విషయమని, ఇలాంటి కార్యక్రమాన్ని సెంటీరియల్ క్లబ్ ఆధ్వర్యంలో నాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఎస్విఆర్ ఫౌండేషన్ ద్వారా సందినేని వెంకటేశ్వరరావు గారు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన అల్పాహార కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, ఏర్పాటు చేసిన పెద్దలకి నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముఖ్య భాగస్వామి T R S party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదినం జరుపుకోవటం ఈరోజు చాలా సంతోషం. గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి కేసీఆర్ గారి పాత్ర ఎంతుందో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పాత్ర కూడా ప్రతి అంశంలో కూడా కొట్టొచ్చినట్టు అవపడే వ్యక్తి. ఈరోజు మనం అధికారంలో వారు ఉన్నా లేకున్నా ఎల్లప్పుడూ ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ఉండే అలాంటి కేటీఆర్ గారు నిండు నూరేళ్ళు జన్మదినాలు జరుపుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నాలుగో తారీఖు ఇవాళ కేటీఆర్ గారి జన్మదినం. వారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గవర్నమెంట్ హాస్పిటల్ నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా సంకినేని వెంకటేశ్వరరావు గారు రోగులకు ఉదయం పూట టిఫిను మరియు పండ్లు పంచే కార్యక్రమం నిర్ణయించారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. గత పద్నాలుగేళ్ల నుంచి చూసినట్లయితే పదిహేళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం అద్భుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని తేవడమే కాకుండా అద్భుతమైన పరిపాలన ప్రజలందరికీ అందించింది. ఇటు రై యావత్ రైతాంగానికి, విద్యార్థులకు అందరికీ గవర్నమెంట్ హాస్పిటల్లో నూతన హాస్పిటళ్ళు, అలాగే మన నకరికల్లో కూడా వంద వంద పడకల ఆసుపత్రిని కూడా కేటీఆర్ గారు మాకు సమకూర్చడం జరిగింది. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వాళ్ళు ఉండాలని చెప్పి రాబో తరంలో మాకు కేటీఆర్ మాకు ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అలాగే ఇట్లాంటి స్వచ్ఛంద కార్యక్రమంలో సంకినేని వెంకటేశ్వరరావు గారు సందినేని వెంకటేశ్వరరావు గారు ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా ముందస్తుగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు అన్ని రకాలుగా ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఇటు ప్రజల సేవా కార్యక్రమంలో ముందస్తుగా ఉండి అన్ని రకాలుగా పార్టీకి బలోపేతం చేయటం కాకుండా అన్ని రకాలుగా ప్రజలందరికీ అందు అందు అందుబాటులో ఉండే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కూడా పార్టీలో ఉండి పార్టీ బలానికి చేకూరుతుందని చెప్పి, అలాగే చిరుమర్తి లింగయ్య గారు మా మాజీ శాసనసభ్యులు, మా నకిరేకల్ కాన్స్టిట్యున్సీని అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పరిచి కేటీఆర్ ద్వారా ఇటు అన్ని రంగాల్లో మాకు సహకరించినందుకు వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.